And parents, dear parents, welcome back to Daviri Academy. This is me Ravikumar sir. మనకి ఈరోజు అయితే today is the last date for internal sliding చేసుకోవడానికి. Today is the last date for today, last date for today. మనం ఈ వీడియో చేసే టయానికి మనకి 21, 22, 22వ తారీఖున అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. మరి ఒక్కసారి రిమైండ్ చేస్తాను, మనం ఆప్షన్స్ అయితే మీరు ఇచ్చుకోవచ్చు. 21, 22 అయితే మనకి లాస్ట్ డేట్ ఉంది. 21, 22 లోపు మీరు ఆప్షన్స్ అయితే ఈరోజు 22వ తారీఖు మన నైట్ 11 బిఫోర్ 12 PM లోపు మీరు ఆప్షన్లు అయితే ఇచ్చుకోవచ్చు. మరి ఏ విధంగా అయితే ఇచ్చుకోవచ్చు. దానికి వేకెన్సీస్ కూడా వీళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ వేకెన్సీస్ ఎలా ఉన్నాయంటే క్యాండిడేట్ లాగిన్ అయ్యి డైరెక్ట్గా మనం లాగిన్ అవ్వచ్చు. దీనికి ఇదే విధంగా ఇక్కడికి లాగిన్ అవ్వచ్చు. సేమ్ మనం ఎట్లయితే వెబ్ ఆప్షన్స్ ఇచ్చామో ఇట్లా ఇక్కడ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసుకోవచ్చు. Web options, login ID, hall ticket number, password, date of birth ఈ విధంగా ఇచ్చేసి మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా చూసినట్టయితే మీరు you can know the list of vacancies available. Each కాలేజీలో మనకి ఏ విధంగా వేకెన్సీస్ అవైలబుల్ అనేది ఇక్కడ తెలుసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ చూడండి మీరు, you can do the TGEAPCET 2024 details of vacancies for central internal sliding, centralized internal sliding notification కూడా ఇవ్వటం జరిగింది. అసలు వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయి ఆల్రెడీ 21st night అయితే రిలీజ్ చేశారు. మరి ఇప్పుడు చూద్దాం ఎంతవరకు ఉన్నాయో. మరి Internal Sliding ఈ విధంగా మరి వేకెన్సీస్ అయితే వీళ్ళు ఇవ్వటం జరిగింది అన్ని కాలేజీలు. Suppose Mahavir engineering college, Ace engineering college, suppose Ace engineering కాలేజీలో తీసుకుంటే మీరు ఇంటేక్ ఏ విధంగా ఉంటే వేకెంట్, మనకి ఇంటేక్ వేకెంట్ ఏంది రెండు ఉన్నాయి. సపోజ్ ఏస్ ఇంజనీరింగ్ కాలేజీలో తీసుకుంటే CSE 323 ఉంటే మనకి వేకెంట్ వచ్చి 14 సీట్లు వేకెంట్ ఉండటం జరిగింది. అదేవిధంగా మరి డిఫరెంట్ మెయిన్ కాలేజెస్ అయితే చూద్దాం. సిబిఐటి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. సిబిఐటి, బీవీఆర్ఐటి అన్నీ చూడలేము. భోజిరెడ్డి ఉంది, బీవీఆర్ఐటి, బీవీఆర్ఐటి నర్సాపూర్ కాలేజ్. బీవీఆర్ఐటి నర్సాపూర్లో CSE 417 ఉంటే వేకెంట్ 19 సీట్లు అయితే ఖాళీగా ఉండటం జరిగింది. ఎవరు చేరలేదేమో. ఇక్కడ నుంచి వీళ్ళు మైగ్రేట్ అవ్వచ్చు. సపోజ్ సివిల్ దొరికిన వాళ్ళు మనకి వేకెంట్ సీట్స్ చాలా ఉన్నాయి అనిపిస్తుంది. అన్ని కాలేజీల్లో కూడా బిగ్ వేకెంట్ అయితే మనకు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఇది అదే కాలేజీలో చేరిన వాళ్ళకి ఇది లక్కీ ఛాన్స్ అని మనం చెప్పొచ్చు. Lucky chance to slide from one branch to another branch.
అదే ఇంకా బీవీఆర్ఐటి ఉమెన్ CSC మనకి ఇక్కడ ఒక 275 7 ఉంటే 14 వేకెంట్ సీట్లు ఉన్నాయి. ఈ విధంగా మరి వేకెంట్ సీట్లు ఉన్నాయి. సిఎస్ఆర్ మరి అదేవిధంగా మరి Chaitanya Bharat Institute of Technology famous కాలేజీలో కూడా 230 ఉంటే 14 CSC సీట్లు ఖాళీగా ఉండి, సిఎస్ఎంలో 8 ఖాళీగా ఉండి, ఈసీలో 14 ఖాళీగా ఉండి, ఈ విధంగా సపోజ్ ఈవీఎల్లో 5 ఖాళీగా ఉండి 46 మంది చేరారు కాబట్టి 5 ఖాళీలు ఉండటం అయితే జరిగింది. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు కూడా మరి Internal Sliding తర్వాత కూడా చేరకపోతే ఇవి మేనేజ్మెంట్లో వీళ్ళకి అమ్ముకోవటానికి ఛాన్స్ ఉందమ్మా. అదే స్టూడెంట్స్ ఇది గమనించుకోవాలి. మీరు ఇంటర్నల్ అదే కాలేజీలో ఉన్న వాళ్ళకి లక్కీ ఛాన్స్. అండ్ ఇది ఎవరైతే ఒక కాలేజీ నుంచి ఒక కాలేజీలకి మారటం అయితే కుదరదు. అదే సేమ్ కాలేజీలో ఉండేవాళ్ళు they can move from one branch to another బ్రాంచ్కి move అవ్వచ్చు. అది అదేవిధంగా మనం ఫేమస్ కాలేజ్ చూసినట్టయితే CMR, CVR college, CVR college of ఇంజనీరింగ్లో కూడా మీరు వెళ్తే CSC 462, 19 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈసీఈ 7, ఈవీఎల్ 5 ఉన్నాయి. ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. మరి అనురాగ్లో కూడా CSC 2 ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ ఖాళీలు లేవు. ఈ విధంగా కూడా మరి ఉండటం జరిగింది. మీరు చూస్తున్నట్టు ఇది ఇక్కడ లిస్ట్ అయితే ఇచ్చేసాడమ్మా. Geetanjali college of engineering, Geetanjali college of ఇంజనీరింగ్లో CSC 14 అయితే ఉన్నాయి. 14 సీట్లు CSC ఉండటం జరిగింది. అదేవిధంగా ఎవరైతే దీనికి మూవ్ అయిన వాళ్ళు మూవ్ అవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. గీతాంజలి మన ఫేమస్ కాలేజ్ గురించి కూడా డిస్కస్ చేద్దాం. అదేవిధంగా గోకరాజులోకి వెళ్తే CSC 461 fill అయిపోయినాయి, 21 అయితే వేకెంట్ ఉండటం జరిగింది. తర్వాత హైదరాబాద్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ 184, 24. ఇక్కడ చూడు భారీగా CSC సీట్లు భారీగా ఉన్నాయి ఇక్కడ. ఐఐఆర్ఈ చూసినప్పుడు అదేవిధంగా CSC 322 ఇక్కడ ఎక్కువ ఖాళీ లేవు. 323 ఉంటే 8 మాత్రం ఖాళీ ఉన్నాయి, ఖాళీగా ఉండటం జరుగుతుంది. వేకెంట్ సీట్లు ఖాళీగా ఉన్నాయి. మీరు డౌన్లోడ్ చేసుకుని ఇది చూసుకోవచ్చు. జేబీ ఇన్స్టిట్యూట్ 16 ఈ విధంగా. అదేవిధంగా జేఎన్టీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగు మనకి జగిత్యాలకి వెళదాము. జగిత్యాలకి వెళ్ళినప్పుడు ఇది సపోజు CSC 2 ఖాళీ, ఇక్కడ ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. ఈసీఈ 2 ఖాళీలు ఉండి, త్రిబుల్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈ విధంగా ఉంది. అదేవిధంగా జేఎన్టీ యూనివర్సిటీ కాలేజ్ మహబూబాబాదు, ఇక్కడైతే భారీగా ఉన్నాయి. సిఎస్డి 28, 20, 10, 40 ఈ విధంగా అయితే మనకి ఖాళీలు ఉండటం జరిగింది. మరి కూకట్పల్లి నంబర్ 1గా చెప్పుకునే, మరి జేఎన్టీ నంబర్ 1గా చెప్పుకునే ఖాళీలు అయితే మరి CSC ఈ విధంగా 7 ఉన్నాయి ఖాళీలు. అదేవిధంగా సిఎస్ సైబర్ సెక్యూరిటీ 4 ఉన్నాయి, సిఎస్ఎం 5 ఉన్నాయి ఖాళీలు. ఇక్కడ కూడా బాగానే ఈసీఈ 5 ఖాళీలు ఉన్నాయి, త్రిబుల్ ఈ 3 ఖాళీలు ఉన్నాయి, జియో ఇన్ఫర్మేటిక్స్ 4. ఈ విధంగా కూడా మన జేఎన్టీ కూకట్పల్లిలో ఉండటం జరిగింది. అదే ఇంటిగ్రేటెడ్లో మనకి 4 ఉన్నాయి, ఈసీ అయితే 1 ఉంది ఖాళీలు.
మరి అదేవిధంగా మరి జేఎన్టీయూ సుల్తాన్పూర్లో చూసినట్టయితే మరి CSE 3 ఖాళీలు ఉంటాయి, CSM 6 ఖాళీలు ఉన్నాయి, మరి EC అయితే 3 ఖాళీలు ఉన్నాయి ఇక్కడ సుల్తాన్పూర్ బ్రాంచ్లో. మరి జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ జోగినపల్లి మీరు అదేవిధంగా కేఎంఐటిలో మనం చూసుకున్నట్టయితే మరి కాలేజెస్ ఉన్నాయి. మీరు మెయిన్ కాలేజెస్ నేను చెప్తున్నాను. కేఎంఐటిలో చూద్దాం మనం. కేఎంఐటిలో CSE 415కి 17 ఖాళీలు అయితే ఉండే వేకెంట్ సీట్లు. మరి వేకెంట్ సీట్లు అయితే ఖాళీగా ఉండే మనకి థర్డ్ ఫేజ్లో కొంతమందికి ఎందుకు మూవ్ అవ్వలేదో మరి మనకైతే తెలియదు. మరి CSM అయితే ఇక్కడ 9. ఇక్కడ ఏంటంటే ఈ కేసు కేఎంఐటిలో రెండే రెండు బ్రాంచ్లు ఉంటాయి. ఒకటి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, రెండవది computer science engineering and artificial intelligence machine learning. ఈ రెండు బ్రాంచెస్ అయితే ఉన్నాయి నారాయణగూడలో. అదేవిధంగా మరి కసిరెడ్డి, కేపీఆర్ఐటి వీటిల్లో కూడా మరి సీట్స్ ఉండటం జరిగింది. మరి కేయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగు మరి ఇక్కడ కూడా అన్ని ఆల్మోస్ట్ ఆల్ అన్ని కాలేజ్ 92. మరి మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా మరి ఈ విధంగా ఉండటం జరిగింది. మరి MLRIT, ML Mallareddy institute of MLRID, MLRD Mallareddy college of MLRIT. Suppose మనం చేసినప్పుడు ఎంఎల్ఆర్ఐటిలో CSE కూడా 8, AML CS 4 కోర్సులు కూడా, ECE 4, ఈ విధంగా అయితే మరి ఖాళీగా ఉండటం జరుగుతుంది. మరి ఎవరికైతే థర్డ్ ఫేజ్లో అయితే మరీ సీట్స్ అయితే రాలేదు, కానీ ఇక్కడైతే ఖాళీగా ఉండటం జరుగుతుంది. నైట్ సపోజ్ నీల్ గోక్టేలో కూడా 10 ఖాళీగా ఉన్నాయి. ఇది నల్లమల్లారెడ్డిలో CSE 8, civil 6 ఖాళీగా ఉన్నాయి. ఈ చార్ల మరి నరసింహారెడ్డి, నల్ల మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ, నల్ల నరసింహారెడ్డి NRCM. ఇది ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ చూద్దాం మనం. ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో AM 66లో 2 ఖాళీగా ఉన్నాయి, బయోమెడికల్లో 6 ఖాళీగా ఉన్నాయి, సివిల్ ఇంజనీరింగ్లో 1 ఖాళీగా ఉంది, సిఎస్సిలో 5 ఖాళీగా ఉన్నాయి, ఈసీఈలో 5 ఖాళీగా ఉన్నాయి, త్రిబుల్ ఈలో 7 ఖాళీగా ఉన్నాయి, మెకానికల్ ఇంజనీరింగ్లో 5 ఖాళీగా ఉన్నాయి, మైనింగ్లో 3 ఖాళీగా ఉన్నాయి. ఓయూ కాలేజ్ ఆఫ్ టెక్నాలజీలో కెమికల్ 66లో 1 ఖాళీగా ఉంది, FTT 5 ఖాళీలు ఉన్నాయి. మరి ఇంటేక్ ఈ విధంగా మరి టెక్స్టైల్లో 4 ఖాళీగా ఉండటం జరిగింది. ఈసీ CSC 5 ఖాళీగా ఉండటం జరిగింది. మరి వేకెన్సీస్ అయితే అవైలబిలిటీ ఉంది. మరి అదే కాలేజీలో ఉన్న వాళ్ళకి సీట్స్ అయితే రావచ్చు, మరి పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. మెకానికల్ నుంచి దాని నుంచి మైగ్రేట్ అవుతారు. ఇక్కడ ఇది జస్ట్ మైగ్రేట్ అవటమే.
శ్రీ వెంకటేశ్వర. ఇది లిస్ట్ చూసుకున్నాము మీరు, దీని ప్రకారం మీరు ఎక్సర్సైజ్ చేసుకోండి. ఆప్షన్స్ అయితే ఎక్సర్సైజ్ చేసుకోండి. అదే కాలేజీలో ఆప్షన్స్ అయితే మరి ఎక్స్చేంజ్. అదే వాసవి చూద్దాం మనం. వాసవి కాలేజీ నెంబర్ 1 కాలేజీ. ఈ వాసవిలో CSE 12 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఈసీఈ 19 సీట్లు ఖాళీగా ఉంది. సిఎస్ఎం 3 సీట్లు ఖాళీగా ఉండటం జరిగింది. వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్. తర్వాత విశ్వేశ్వరయ్య కాలేజ్ ఆఫ్ విశ్వేశ్వరయ్యలో చూడండి, CSE 27 ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ CSM 14, EC 15. Ibrahimpatnam Visvesvaraya college of Vignan institute of technology. అదేవిధంగా మరి ఈ విధంగా 168 VNR మనకి మన ఫేమస్ కాలేజీ ఇది, లాస్ట్ నెంబర్ 1 కాలేజీ. CSE 9 ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా CSM 3 ఖాళీగా ఉండి, EC 8 ఖాళీగా ఉండి, సైబర్ సెక్యూరిటీ 4, బిజినెస్ సిస్టమ్స్ EIE అయితే 12 ఖాళీగా ఉండి, ఇన్ఫర్మేషన్ 4 ఖాళీగా ఉండి. కానీ అదే కాలేజీలో ఉన్న వాళ్ళకైతే ఇది అడ్వాంటేజ్. ఎందుకంటే ఇది జస్ట్ ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి మైగ్రేట్ మనం Internal Sliding అయితే అవ్వచ్చు. అదే ఒకటి గుర్తుపెట్టుకోండి, అదే కాలేజీలో ఉన్నవాళ్ళు మాత్రమే Internal Sliding అవ్వచ్చు, వేరే కాలేజీలో వాళ్ళు మాత్రం మరి అలో లేదు. అది గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం మీరు ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసుకోండి. ఈరోజు లాస్ట్ డే జరగటం జరిగింది. మన సబ్స్క్రైబర్లందరికీ నేను ఇప్పుడే చూశాను మ్యాటరు, అందుకని పోస్ట్ చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్లందరికీ సపోజ్ ఆల్మోస్ట్ ఆల్ మనకు 175 కాలేజీలు ఉంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 175 కాలేజెస్, మనకు 175 కాలేజెస్కి 173 కాలేజెస్ వేకెంట్గా చూపిస్తున్నాయి. 173. కానీ ఫోర్త్ ఫేజ్ అయితే కండక్ట్ చేయొచ్చు. మరి ఇది ఈ ఖాళీలన్నీ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ వీళ్ళు ఫోర్త్ ఫేజ్ కూడా కండక్ట్ చేసే ఛాన్స్ ఉంది. మరి వీళ్ళు ఎందుకు, మరి గవర్నమెంట్ ఎందుకు చేయట్లేదో కానీ మనకి ఐడియా లేదు. సో 173, 175 ఆల్మోస్ట్ ఆల్ సీట్స్ అయితే భారీగానే ఖాళీగా ఉండటం అయితే జరుగుతుంది. సీట్స్ భారీగానే మరి దీనికి ఈ విధంగా మనకి టోటల్ మరి టోటల్ కాలేజ్ టోటల్ సీట్స్ మనకి 86,000 సీట్లు ఉన్నాయి. 86,943 సీట్లలో 11,836. నిన్న పేపర్లు ఆల్రెడీ వేశారు కదమ్మా. నిన్న పేపర్లు ఆల్రెడీ వేకెంట్ సీట్స్ వచ్చి మనకి 11,836 సీట్లు ఉన్నాయి. కానీ ఫోర్త్ ఫేజ్ అయితే కండక్ట్ చేయొచ్చు. మరి వీళ్ళు why they are no delaying, I don't know why government is not interested. Fourth phase conduct చేయొచ్చు. మరి 11,800 సీట్లు అంటే మరి ఫోర్త్ ఫేజ్ కండక్ట్ చేస్తే కొత్త వారికి సీట్స్ వస్తాయి కదా.
కొత్త వారికి సీట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. Vacant seats, list of vacant seats, భారీగా మిగిలిపోయిన సీట్లు. మరి చూడొచ్చు. మరి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ చూస్తున్నారు, చాలా మంది చూస్తున్నారు, కానీ మనం ఎంత ఎఫర్ట్ పెడుతున్నాం, మరి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all, thank you, thank you, all the best for new joiners. ఎవరైతే మరి ఆల్రెడీ జాయిన్ అయిపోయి మరి ఓరియంటేషన్ ప్రోగ్రాము, ఇండక్షన్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. Thank you for all, thank you, thank you very much.